హాయ్ అండి, ఏంటి బ్లౌజ్ చూపిస్తున్నాను అని చూస్తున్నారా? ఈ బ్లౌజు కుట్టినప్పుడు నేను వేసుకున్నప్పుడు చాలామంది అడిగారండి, చాలా బాగుంది, చాలా నీట్గా ఉంది, వర్క్ కూడా మంచి చెక్స్ డిజైన్ అనమాట. ఇంత మంచి డిజైన్ని మనం పడేయలేం కదా. అంటే ఇప్పుడు శారీ పాడైపోయింది అనుకోండి, మ్యాచింగ్ బ్లౌజ్ కదా, మళ్ళీ అదే బ్లౌజు వేరే దాని మీద వేసుకుంటారు కొంతమంది, నేను వేసుకుంటాను. కానీ ఇంకా దానికి డ్యామేజ్ అయిపోయింది అనుకో ఏదో ఒక ప్లేస్లో, అప్పుడు పడేయాల్సి వస్తుంది. అలాంటప్పుడు పడేయాలన్నా కూడా మనసు ఒప్పదు. అలాంటప్పుడు ఏం చేయాలి, దీన్ని ఎలాగలా మళ్ళీ రీయూజ్ చేసుకోవాలి, ఎలాగలా మళ్ళీ ఇది మనతోనే ఉండేటట్టుగా దీన్ని డిజైన్ చేసుకోవాలి అని అనిపిస్తుంది కదా. అప్పుడు మెదడుకైతే బాగా పదును పెట్టేస్తాం, ఏదోటి ఆలోచించి దీన్ని ఎలాగలా రీయూజ్ చేసుకోవాలి అని. అప్పుడు నాకు ఒక మంచి ఐడియా అయితే తట్టిందండి. దీంతో ఒక రెండు మంచి ఐడియాస్ అయితే చేసి చూపిస్తాను మీకు ఇప్పుడు. ఈ బ్యాక్ సైడ్ అలాగే ఫ్రంట్ సైడ్ ఇదే ఇట్లాగే ఇంకొక జాకెట్ కూడా ఉందండి. ఈ రెండిట్లో ఒక దాంతో మంచి ఐడియాస్ అయితే చేసి చూపిస్తాను రండి. ఇదిగోండి, ఇక్కడ ఇదొక బ్లౌజు, అలాగే ఇదొక బ్లౌజ్, రెండు బ్లౌజెస్ ఉన్నాయి పాతవి. శారీస్ అయితే పాడైపోయినాయి కానీ బ్లౌజెస్ అయితే చక్కగా ఉన్నాయండి. కానీ కొన్ని ప్లేసెస్లో చెడిపోయినాయి. అంటే ఎక్కడంటే బ్యాక్ సైడు కొద్దిగా నెక్ దగ్గర అక్కడ చెడిపోయిందనమాట. వేసుకోలేం, అలానే పడేయలేం, ఎందుకంటే దీనికి ఎంత ఖర్చు పెట్టామో మనకి ఐడియా ఉంది కదా. అలాగే వేసుకున్నప్పుడు జనం చూసి అబ్బా చాలా బాగుంది, ఎక్కడ కుట్టించావనో లేకపోతే ఎలా కుట్టుకున్నావనో ప్రశంసలు అందిస్తూ ఉంటారు. అలాంటప్పుడు ఇలాంటి మంచి బ్లౌజ్ని ఎందుకు పడేయటమా, దీన్ని ఎట్లాగట్లా మళ్ళీ చక్కగా రీయూజ్ చేసుకోవాలి అని అనుకుంటాం కదా. అలాంటప్పుడు ఏదైనా ఐడియా కోసం ఒకసారి యూట్యూబ్ అయితే తిరిగేస్తాము. నాకైతే యూట్యూబ్ తిరిగేసిన తర్వాత ఏమనిపించిందంటే దీన్ని ఒక చిన్న మనీ పర్స్ లాగా మనం స్టిచ్ చేసుకోవాలి అని అనిపించిందండి. దానికి దానికోసం ఇక్కడ నేను సైడ్ కుట్లు ఉన్నాయి కదా, వాటిని అయితే ముందైతే తీసేస్తాను. మీరు కూడా మీ పాత బట్టల్ని, అలాగే పాత బట్టలైనా కొన్ని బాగుంటాయండి, ఎందుకంటే మనం అప్పుడు ఎక్కువ కాస్ట్ పెట్టి కొనడం ఏదో ఒకటి చేస్తుంటాం కదా. అలాంటప్పుడు వాటిని వాడలేము, అలా అని పడేయలేము. అలాంటి వాటితో మీరేం చేశారు అనేది నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఇక్కడ నేను చెప్పాను కదా, నడుం దగ్గర ఉండే కుట్లయితే ముందైతే ఇప్పదీసేస్తాను. ఆ తర్వాత ఏం చేస్తాను అది చెప్పాను కదా, చిన్న మనీ పర్స్ అయితే స్టిచ్ అయిపోతున్నానని. ఇక్కడ ఇలా సైడ్ కుట్లు టూ సైడ్స్ కూడా తీసేస్తానండి. అప్పుడు మనకి క్లాత్ అనేది ఎక్కువ ఉంటుందన్నమాట.
ఇక్కడైతే కుట్లయితే తీసేసాం కదా. ఆ తర్వాత ఏం చేయాలి అంటే వీడియోలో చూపించినట్టు టేప్ అయితే తీసుకున్నానండి. తీసుకొని నాకైతే ఇక్కడ మధ్యలోకి ఎక్కడ వచ్చిందో అక్కడికి మార్కింగ్ చేశాను. ఆ ప్లేస్ వరకు టేప్తో పని లేదు, ఇక్కడ వరకు మనం కట్ చేసేసుకుందాము ఫస్ట్. ఆ తర్వాత ఇలా టూ పీసెస్ వచ్చేలాగా కట్ చేసేసుకున్నాను. బ్యాక్ సైడ్ నడుం ప్లేస్ అనమాట. ఇప్పుడు మెజర్మెంట్ ప్రకారం కట్ చేసి చూపిస్తాను. ఇలా చక్కగా క్లాత్ని అయితే నీట్గా పెట్టుకున్న తర్వాత ఈ ప్లేస్ ఉంది కదా, ఈ కుట్లు కూడా తీసేద్దాము. నడుం దగ్గర కూడా కుట్లు తీసేసిన తర్వాత ఇప్పుడు క్లాత్ ఎంత ఉన్నది అని చూసుకొని వీడియోలో నేను ఏ విధంగా అయితే కట్ చేస్తున్నానో ముక్క అనేది ఎక్కడ వేస్ట్ కాకుండా ఇలా కట్ చేసుకోండి. తర్వాత ఇటు సైడ్ కూడా నీట్గా వచ్చేటట్టు కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత దీనికి సరిపడా జిప్ అయితే తీసుకోండి. జిప్ తీసుకొని వీడియోలో నేను ఏ విధంగా అయితే స్టిచ్ చేస్తున్నానో అదే విధంగా స్టిచ్ చేసుకోవచ్చు. జిప్పు కుట్టిన తర్వాత రన్నర్ కూడా ఎక్కించేసుకున్నాం కదా. ఎక్కించుకున్న తర్వాత దీన్ని వీడియోలో చూపించినట్టు ఇలా రివర్స్ తీసుకొని ఇలా చక్కగా సర్ది పెట్టుకోండి. తర్వాత ఈ పర్స్ కుట్టుకోవడానికి పట్టుకోవడానికి సైడు చిన్న హ్యాంగిల్ అయితే స్టిచ్ చేద్దాం. వీడియోలో చూపించినట్టుగా స్టిచ్ చేసేసాం కదా. దీన్ని ఈ వీడియోలో చూపించినట్టు ఇట్లా ఫోల్డ్ చేసుకొని ఇలా లో లోపలికి ఈ ప్లేస్లో పెట్టి వీడియోలో చూపించినట్టు ఈ విధంగా కుట్టేసేయండి. మూడు పక్కలా కుడితే సరిపోతుంది.
ఆ తర్వాత కింద ఈ మూలల్లో ఒక ఆరించ్ ఆరించ్ దాకా వీడియోలో చూపించినట్టు కట్ చేసుకొని దాన్ని తర్వాత ఈ విధంగా స్టిచ్ చేసుకోండి. టూ సైడ్స్ కూడా మనకి ఈ మినీ పర్స్కి కింద సైడ్ కూడా చక్కగా వెడల్పుగా ఉంటే ఎక్కువ ఐటమ్స్ అయితే పెట్టుకోవచ్చు ఇందులో. చిన్న మినీ పర్స్ రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత బాగుందో, చూడటానికి చాలా ముద్దుగా ఉంది కదా. ఎందుకంటే అది డిజైనర్ బ్లౌజ్ కాబట్టి ఇలా చిన్న పర్స్ కుట్టుకొని దాంట్లో ఇలా ముఖ్యమైనవి పెట్టుకొని మన హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకున్నాము అంటే అన్ని వస్తువుల్లో కలిసిపోకుండా చక్కగా ఉంటుందన్నమాట. ఆ తర్వాత మిగిలిన ఆ బ్లౌజ్ పీస్లోంచి ఇంకా ఏం తయారు చేసుకోవచ్చో చూద్దాం రండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో మనకి ఇదిగోండి ఈ ప్లేస్లో ఈ ప్లేస్ అనేది మనకి బాగుంది కదా, దాన్ని వీడియోలో చూపించినట్టు ఎగ్జాంపుల్గా రౌండ్ షేప్ కట్ చేద్దాం. తర్వాత నీట్గా మళ్ళీ తర్వాత కట్ చేసుకుందాం. ఎందుకంటే లోపల షేప్ పట్టీకి కుట్లు ఉంటాయి కదా, అవన్నీ తీసేసుకోవాలి. అందుకని ఎగ్జాంపుల్గా కట్ చేశాను. ఇప్పుడు ఈ కుట్లన్నీ తీసేసి మళ్ళీ రౌండ్ షేప్ కరెక్ట్గా కట్ చేసుకుందాము. ఇప్పుడు కరెక్ట్గా రౌండ్ షేప్ వచ్చేలా కట్ చేసుకున్నాం కదా. తర్వాత కవర్ కానీ రైస్ బ్యాగ్ కానీ ఏదైనా సరే ఇలా ప్లాస్టిక్ ఐటెంని అది సేమ్ ఇలాగే రౌండ్ షేప్లో కట్ చేసుకొని వీడియోలో చూపించినట్టు ఇలా జాయింట్ చేసేసుకోండి. ఇప్పుడు మనం రౌండ్గా కట్ చేసిన క్లాత్కి ప్లాస్టిక్ కవర్ని కూడా జాయింట్ చేసుకొని చుట్టూరు అవుట్లైన్ కోసం ఇలా క్రాస్ క్లాత్ ఒకటి తీసుకొని వీడియోలో చూపించినట్టు చక్కగా కుట్టండి. ఆ కవర్ అనేది లోపల చక్కగా నీట్గా అమరేలాగా కుట్టుకోవాలి వీడియోలో చూపించినట్టు. ఇలా నీట్గా స్టిచ్ చేసాం కదా. వీటిని మనం టీ తాగేటప్పుడు ఎక్కడ పెట్టాలో కప్ అర్థం కాదు కదా, అలాంటప్పుడు ఇలాంటి చిన్న చిన్న ప్యాడ్స్ కుట్టుకున్నాం అనుకోండి, దానిపైన పెట్టామనుకో నేల నీట్గా ఉంటుంది, మన కప్పు నీట్గా ఉంటుంది, చూడటానికి కూడా బాగుంటుంది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.